హాయ్ ఫ్రెండ్స్, 25వ తారీఖు 5వ నెల 2024 శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ప్రతి ఐదుగురు యువకుల్లో ఒకరు నిరుద్యోగి అని చెప్పి ఒక జాతీయ సర్వే నివేదిక రావడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ టాపిక్, ఒకసారి గమనించండి. రాష్ట్రంలో ప్రతి ఐదుగురు యువకుల్లో ఒకరు ఉపాధి లభించడం లేదు. ఈ విషయాన్ని కేంద్ర గుణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే, ఈ సర్వే పేరు కూడా గుర్తుపెట్టుకోండి, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే తాజాగా వెల్లడించింది. ఈ ఏడాది జనవరి మార్చి బులెటిన్ ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఏ ఏ నెలలు తీసుకున్నాడో అన్నది కూడా గుర్తుపెట్టుకోండి, జనవరి టు మార్చి. ఇందులో నిరుద్యోగిత రేటు జాతీయ సగటు 18.9% ఉంటే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 21.5% ఉంది. ఇక్కడ గమనించండి, రాష్ట్రంలో నిరుద్యోగ రేటు జాతీయ సగటు కంటే ఎక్కువగా ఉంది. 2024 జనవరి మార్చిలో జాతీయ స్థాయి నిరుద్యోగిత రేటు 18.9% ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగటు 21.5% నమోదైంది. ఒక్క పట్టణ ప్రాంత పురుషులనే తీసుకుంటే జాతీయ స్థాయిలో 15.1% ఉంటే ఆంధ్రప్రదేశ్లో 19.1%గా ఉంది. ఇంపార్టెంట్, ఇవి పర్సంటేజ్లు గుర్తుపెట్టుకోండి. అదే మహిళల విషయానికి వస్తే జాతీయ స్థాయిలో నిరుద్యోగిత రేటు 22.5% నుంచి 22.9% మధ్య ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల నిరుద్యోగిత స్థాయి 29.9% నుంచి 32.1% వరకు నమోదైంది. ఇంకా అన్ని వయసుల పురుషుల్లో నిరుద్యోగిత రేటు జాతీయ స్థాయిలో 3.4% ఉంటే అదే ఆంధ్రప్రదేశ్లో 12%గా నమోదైంది. మహిళలలో జాతీయ సగటు 3.7% కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20.2%గా ఉంది. ఇంపార్టెంట్ ఈ పర్సంటేజ్లు గుర్తుపెట్టుకోండి. కన్ఫర్డ్ ఐఏఎస్ల ఎంపిక ప్రక్రియ కోడ్ ఉల్లంఘన అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దీనికి సంబంధించి యూపీఎస్సీ చైర్మన్కు చంద్రబాబు నాయుడు లేఖ రాయడం జరిగింది. ప్రజెంట్ యూపీఎస్సీ చైర్మన్ ఎవరు అని అంటే మనోజ్ సోని. మనోజ్ సోని. ద్రవ్యలోటును కట్టడి చేసేది ఎలా అని చెప్పి ద్రవ్యలోటు గురించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ రాయడం జరిగింది. దీన్ని గమనించండి. ఎకనామిక్ పరంగా ఇందులోంచి బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక దేశం లేదా రాష్ట్ర వార్షిక ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంటే ద్రవ్యలోటు ఏర్పడుతుంది. ద్రవ్యలోటు దేని వలన ఏర్పడుతుంది అని అడిగితే ఒక దేశం లేదా రాష్ట్రాన్ని తీసుకున్నట్లయితే దాని యొక్క వార్షిక ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంటే, ఖర్చు ఎక్కువగా ఉంటే ద్రవ్యలోటు ఏర్పడుతుంది ఆ రాష్ట్రం లేదా ఆ దేశంలో. దీన్ని 3%కి పరిమితం చేయడంపైనే ప్రభుత్వాలు దృష్టి సారించాలి. ఎందుకు దృష్టి సారించాలి 3% పరిమితం చేయడం కోసం అనేది తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఆర్థిక బాధ్యత బడ్జెట్ నిర్వహణ చట్టం ప్రకారం ద్రవ్యలోటు జీడిపిలో 3%కి మించకూడదు. వ్యయం పెరిగితే దేశీయ కరెన్సీ భారీగా చలామణిలోకి వస్తుంది, దానివలన ద్రవ్యోల్బణం పెరుగుతుంది. 3% కన్నా జీడిపిలో 3% కన్నా మించినట్లయితే అక్కడ ద్రవ్యోల్బణం పెరుగుతుందని చెప్పి స్పష్టంగా చెప్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. 2023-24 బడ్జెట్ సవరించిన అంచనాల ప్రకారం ద్రవ్యలోటు 17.35 లక్షల కోట్లు. ఇంపార్టెంట్, ఈ ఫిగర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇది జీడిపిలో ఎంత శాతం అంటే 5.8%. 2024-25 బడ్జెట్ నాటికి దీన్ని 4.5%కి పరిమితం చేయాలన్నది కేంద్రం యొక్క లక్ష్యం. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అసలు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటే దాన్ని ఏ బడ్జెట్ అంటారు అని అంటే సంతులిత బడ్జెట్. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటే దాన్ని సంతులిత బడ్జెట్ అంటారు. లేకపోతే వ్యయం కన్నా ఆదాయం అధికంగా ఉన్నట్లయితే దాన్ని మిగులు బడ్జెట్ అంటారు. మిగులు బడ్జెట్ ఎప్పుడు వస్తుందంటే వ్యయం కన్నా ఆదాయం ఎక్కువగా ఉంటే మిగులు బడ్జెట్ వస్తుంది. రెవెన్యూ మూలధన ఖాతాల లోట్లు రెండింటినీ కలిపితే దాన్ని ద్రవ్యలోటు లేదా బడ్జెట్ లోటు ఏర్పడుతుంది ఆ సమయంలో. 2016లో నియమితమైన ఎన్కే సింగ్ కమిటీ మాత్రం 2023 ఆర్థిక సంవత్సరం చివరి నాటికి కేంద్రం రాష్ట్రాల మొత్తం రుణం జీడిపిలో 60% ఉండాలని సూచించింది. గుర్తుపెట్టుకోండి, ఏ సంవత్సరం నాటికి ఎన్కే సింగ్ కమిటీ కేంద్ర రాష్ట్రాలు మొత్తం అప్పు రుణం జీడిపిలో ఎంత శాతంగా ఉండాలని చెప్పి సూచించింది అని అంటే 60%గా ఉండాలని సూచించింది. ఏ సంవత్సరం నాటికంటే 2023 ఆర్థిక సంవత్సరం నాటికి. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అసలు ప్రపంచంలో రుణభారం విషయంలో మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఏమిటి అని అంటే అమెరికా, చైనా, జపాన్. చాలా ఇంపార్టెంట్. లోటు బడ్జెట్ విధానాన్ని సూచించిన వారు ఎవరు అని అడుగుతాడు. బ్రిటన్ ఆర్థికవేత్త అయినటువంటి కీన్స్ లోటు బడ్జెట్ విధానాన్ని సూచించడం జరిగింది. అడవిని కాపాడుకుంటేనే భవిష్యత్తు అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాడు. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అంటే మార్చి 21ని ప్రపంచ అటవీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రతి దేశంలోనే ఎంత శాతం భూమి అటవీ విస్తీర్ణం ఉండాలి అని చెప్పి ఐక్యరాజ్య సమితి సూచించింది. లేక ఎంత శాతం భూమి అటవీ విస్తీర్ణం భూమి ఉన్నట్లయితే ఆ దేశం పర్యావరణంగా సమతూకంగా ఉంటుందని చెప్పి తెలపడం జరిగిందని అంటే 33%, ప్రతి దేశంలోనూ 33% అటవీ విస్తీర్ణం ఉండాలని చెప్పి సూచించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఈ పర్సంటేజ్ గుర్తుపెట్టుకోండి. అక్రమ ఆయుధాల పెనుముప్పు అని చెప్పి అక్రమ ఆయుధాలు ఉండటం వలన వాటి వలన జరిగేటటువంటి నేరాల వలన ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆయుధాల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు అని అంటే భారతదేశంలో ఆయుధాల చట్టాన్ని 1959లో చేయటం జరిగింది. గొంతెండుతోంది మహాప్రభు అని చెప్పి నీటి కొరత గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రపంచ జల దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు. ప్రపంచ జల దినోత్సవాన్ని మార్చి 22న జరుపుకుంటారు. డాక్టర్ కృష్ణ ఎల్లకు డీన్స్ మెడల్ పురస్కారం ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి, భారత బయోటిక్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ ఎవరు అని కూడా అడగొచ్చు. డాక్టర్ కృష్ణ ఎల్ల. డాక్టర్ కృష్ణ ఎల్లకు అమెరికాలోని జాన్స్ Hopkins Bloomberg School of Public Health నుంచి ప్రతిష్టాత్మక డీన్స్ మెడల్ లభించడం జరిగింది. ఏ స్కూల్ నుంచి ఈ మెడల్ ఇచ్చారు అని అడగొచ్చు. ప్రజారోగ్య విభాగంలో ఏ విభాగంలో అని కూడా అడగొచ్చు. ప్రజారోగ్య విభాగంలో విశేష కృషి చేసినందుకు గాను ఈ పురస్కారంతో ఆయన్ని గౌరవించడం జరిగింది. ఇంపార్టెంట్. డీన్స్ మెడల్ పురస్కారం ఇటీవల ఎవరు గెలుచుకున్నారు అని అడుగుతాడు. డాక్టర్ కృష్ణ ఎల్ల. రేంజ్ రోవర్ తయారీ దేశీయంగా అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాడు. ఇది ఇంపార్టెంటే, ఎందుకంటే బ్రిటన్ వెలుపల తొలిసారిగా ఈ మోడల్ తయారీ పరిశ్రమని ఏర్పాటు చేయడం జరుగుతుంది. భారతదేశంలో ఇటీవల కాలంలో ఏ కార్ల పరిశ్రమను స్థాపించడానికి నిర్ణయం తీసుకుంది అని అడుగుతాడు. రేంజ్ రోవర్ కార్ల పరిశ్రమ భారతదేశంలో నెలకొల్పడానికి నిర్ణయం తీసుకుంది రేంజ్ రోవర్. ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పటి వరకు ఈ రేంజ్ రోవర్ పరిశ్రమ ఈ ప్రపంచంలో ఏ దేశంలోనూ కూడా ఏర్పాటు చేయలేదు. మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫ్లిప్కార్ట్లో వాటా కొనుగోలుకు గూగుల్ 2900 కోట్లు పెట్టుబడి పెడుతుంది. ఇటీవల కాలంలో ఫ్లిప్కార్ట్లో వాటా కొనుగోలుకు గూగుల్ ఎన్ని వేల కోట్లు పెట్టుబడి పెట్టింది అని అడగొచ్చు. లేకపోతే ఫ్లిప్కార్ట్లో వాటా కొనుగోలుకు ఏ సంస్థ పెట్టుబడి పెట్టనుంది అని అడగొచ్చు. గూగుల్ 2900 కోట్లు. ఇందులో $1 బిలియన్ అంటే భారతీయ కరెన్సీలో ఎన్ని రూపాయలు అన్నది ఇవ్వడం జరిగింది. ఒక $1 బిలియన్ అంటే భారతదేశ కరెన్సీలో 8,300 కోట్లు. చర్మాన్ని ఒలిచి దేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అని చెప్పి ఒక ఎంపీ, బంగ్లాదేశ్కు చెందినటువంటి ఒక ఎంపీని భారతదేశంలో హత్య చేయడం జరిగింది. కాబట్టి ఇటీవల కాలంలో ఏ దేశ ఎంపీని భారతదేశంలో ఏ దేశ ఎంపీ భారతదేశంలో హత్యకు గురవటం జరిగింది అని అడుగుతాడు. బంగ్లాదేశ్ ఎంపీ దారుణ హత్య కోణంలో కొత్త కోణం. బంగ్లాదేశ్ దేశానికి చెందినటువంటి ఒక ఎంపీ, అతని పేరు ఏమిటి అని కూడా అడగొచ్చు. అన్వర్. ఎక్కడ అంటే పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఈ సంఘటన జరిగింది, గుర్తుపెట్టుకోండి. బంగ్లాదేశ్ నుంచి కలకత్తాకి చికిత్స కోసం రావడం జరిగితే ఒక హాస్పిటల్కి, అక్కడ ఇతన్ని హత్య చేయడం జరిగింది. ఆ ఎంపీ పేరు ఏంటి అని అడుగుతాడు. అన్వర్. ఏ దేశానికి చెందిన ఎంపీ అని అంటే బంగ్లాదేశ్. రఫాపై సైనిక చర్యను తక్షణం ఆపండి అని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానం శుక్రవారం నాడు ఆదేశాలు ఇవ్వటం జరిగింది ఇజ్రాయిల్ దేశానికి. ఇజ్రాయిల్ రఫా నగరం మీద సైనిక చర్య చేస్తుంది, దాన్ని తక్షణమే ఆపాలి, దానివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానం ఈ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇటీవల కాలంలో అంతర్జాతీయ న్యాయస్థానము ఏ నగరం మీద సైనిక చర్యను తక్షణమే ఆపేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది అని అడుగుతాడు. రఫా నగరం, గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయెల్ మీద హమాసు ఏ సంవత్సరం ఏ రోజున దాడి చేసింది అని అడుగుతాడు. 2023 అక్టోబర్ 7న హమాస్ తీవ్రవాద సంస్థ, ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ మీద దాడి చేయడం జరిగింది.
భారతీయ లఘు చిత్రానికి పురస్కారం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయటం జరిగింది. కేన్స్ చలన చిత్రోత్సవాల్లో భారతీయ చిత్రానికి గౌరవం దక్కింది. మన దేశానికి చెందినటువంటి Sunflower were the first ones to know అనే లఘు చిత్రానికి, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, లఘు చిత్రం యొక్క పేరు Sunflower were the first ones to know అనే లఘు చిత్రానికి లా సినెఫ్, ఏ అవార్డు పేరు గుర్తుపెట్టుకోండి, లా సినెఫ్ అనే అవార్డు దక్కింది. దాదాపు 17 చిత్రాలతో పోటీపడి ఉత్తమ షార్ట్ ఫిలింగా మొదటి బహుమతిని అందుకోవడం జరిగింది. ఇది కన్నడ జానపద కథ ఆధారంగా దీన్ని చిదానంద ఎస్ నాయక్ దర్శకత్వం వహించి రూపొందించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఈ కేన్స్ చలనచిత్రోత్సవాల్లోనే ఈ భాగంలో మూడవ బహుమతి కూడా భారతీయ చిత్రానికి రావడం జరిగింది. బన్నీహుడ్ అనే మరో భారతీయ యానిమేటెడ్ చిత్రానికి ఈ పోటీలో మూడో బహుమతి దక్కింది, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు చిత్రాల పేర్లు ఇంపార్టెంట్. ప్రజెంట్ భారతదేశంలో 18వ లోక్సభకి 543 లోక్సభ స్థానాలకి 18వ లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల యొక్క లోక్సభ స్థానాలు ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి అందరికీ. కాబట్టి వాటిని వివరాలు ఒకసారి తెలుసుకోండి. ప్రజెంట్ 18వ లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో ఉత్తరప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 80, మహారాష్ట్ర లోక్సభ స్థానాలు 48, పశ్చిమ బెంగాల్ 42, బీహార్ 40, తమిళనాడు 39, మధ్యప్రదేశ్ 29, కర్ణాటక 28, గుజరాత్ 26, ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థానాలు 25, రాజస్థాన్ 25, ఒడిశా 21, కేరళ 20, తెలంగాణ లోక్సభ స్థానాలు 17, అస్సాం 14, జార్ఖండ్ 14, పంజాబ్ యొక్క లోక్సభ స్థానాలు 13, ఛత్తీస్గఢ్ 11, హర్యానా 10, ఢిల్లీ లోక్సభ స్థానాలు 7, ఉత్తరాఖండ్ లోక్సభ స్థానాలు 5, జమ్మూ కాశ్మీర్ 5, హిమాచల్ ప్రదేశ్ 4, అరుణాచల్ ప్రదేశ్ 2 లోక్సభ స్థానాలు, గోవా యొక్క లోక్సభ స్థానాలు 2, మణిపూర్ 2, మేఘాలయ 2, త్రిపుర 2, దాద్రా నగర్ హవేలీ రమణ్ దీప్కి 2 లోక్సభ స్థానాలు ఉన్నాయి. మిజోరాం లోక్సభ స్థానాలు 1, నాగాలాండ్ 1, సిక్కిం 1, అండమాన్ నికోబార్ దీవులు లోక్సభ స్థానాలు 1, చండీగఢ్ 1, లదాఖ్ 1, లక్షద్వీప్ 1, పుదుచ్చేరి యొక్క లోక్సభ స్థానాలు 1. మొత్తం 543 లోక్సభ స్థానాలు. ఇంపార్టెంట్. ఒకే ఒక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు, లోక్సభ స్థానాలను కూడా గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్తో పాటు సమానమైన లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడగచ్చు, రాజస్థానం. అదేవిధంగా 14 లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రెండు రాష్ట్రాల పేర్లు ఏమిటి అని అడుగుతాడు, అస్సాము, జార్ఖండ్. క్వశ్చన్ ఏ విధంగా అని అడగచ్చు, అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది, అతి తక్కువ లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది, అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రెండో రాష్ట్రం, మూడో రాష్ట్రం, నాలుగో రాష్ట్రం, ఐదో రాష్ట్రం కూడా అడగొచ్చు. క్వశ్చన్ ఏ విధంగా ఉన్నా సరే ప్రతి రాష్ట్రం యొక్క లోక్సభ స్థానాలు మీ మైండ్లో గుర్తుండే ఈ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా సరే ఆన్సర్ చేయగలరు.
ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ 17వ సీజను పురుషుల ఐపీఎల్ జరుగుతుంది. ఈ 17వ సీజన్ పురుషుల ఐపీఎల్ 2024లో ఫైనల్కి Kolkata Knight Riders KKR and SRH Sunrisers Hyderabad teams ఫైనల్కి వెళ్ళడం జరిగింది. ఇందులో క్వాలిఫైయర్ 1లో కేకేఆర్ సన్ రైజర్స్ మీద నెగ్గి ఫైనల్కి వెళ్ళింది. క్వాలిఫైయర్ 2లోనేమో సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ మీద నెగ్గి ఫైనల్కి వెళ్ళడం జరిగింది.